బాలినేని, నువ్వు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసుకుంటావో చీరలు పంచుకుంటావో పంచుకో, అది నీ ఇష్టం. అంతేకాని పదే పదే మాయ మాటలు చెప్పటం మానుకో. నీకు ఎన్నిసార్లు చెప్పినా నీ తీరు మాత్రం మార్చుకోవు. టీడీపీ వాళ్ళు అడ్డుపడుతున్నారు అంటూ ఒకటే గోల. ఎక్కడ ఏ పనికి టీడీపీ వాళ్ళు అడ్డుపడ్డారో ప్రజలకు చెప్పు, పద్ధతి మార్చుకో, పెద్దవాడివి, నిన్ను ఏమనాలో కూడా నాకు అర్థం కావటం లేదు అంటూ ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసులరెడ్డిపై ఫైర్ అయ్యారు. టీడీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడిన దామచర్ల జనార్దన్, దామచర్లతో పాటు జనసేన జిల్లా అధ్యక్షుడు షేక్ రియాజ్ పాల్గొన్నారు.
అక్కడ త్రిబుల్ IT పెట్టడానికి కానీ, అదేవిధంగా స్టేడియం కోసం కానీ, అదేవిధంగా టిడ్కో హౌసెస్ కూడా ఇప్పుడు మనం కొనాల్సిన అవసరం లేకుండా అక్కడే పెట్టి హైవేకి డబల్ రోడ్డు వేసేసి హైవే నుంచి యాక్సెస్ ఇద్దామని చెప్పి అప్పుడు ఉండే మినిస్టర్ కానీ కలెక్టర్ కానీ మేమందరం కూడా పోయి చూసి చాలా ల్యాండ్ ఉంది కాబట్టి దానికి తగ్గట్టుగా ఒక రెండు వందల ఎకరాలు త్రిబుల్ ఐటీకి మనకి మనకు కావాల్సిన ఒక నూట యాభై రెండు వందల ఎకరాలు టిడ్కో హౌసెస్కి ఒక దగ్గరే ఉండేటట్టుగా, స్టేడియంకి ఒక ముప్పై ఎకరాలు, ఎందుకంటే అన్ని జిల్లాల్లో ఉంది మన జిల్లాలో లేదని స్టేడియం కోసం అని చెప్పేసి మేము తిరిగాము, అన్నీ చేసాం. దానికి మళ్ళా వేరే రూట్ నుంచి వెళ్లకుండా హైవే మీద నుంచి కూడా యాక్సెస్గా మనం డబల్ రోడ్ వేయటానికి కూడా మేము ఆ రోజు ప్రపోజల్ చేసాం. ఆ తర్వాత అన్నీ చూసిన తర్వాతే అక్కడ ఫీజిబిలిటీ కాదు, చేయకూడదు, అది సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ ప్రకారం ఆ సెంట్రల్ గవర్నమెంట్లో ఉండయి అని చెప్పేసి మేము ఆల్రెడీ మేము చెప్పాము. మేము అందుకని మేము పోకుండా త్రిబుల్ IT Kanigiri పంపించారు. మిగతాది మేము కొని ఈడ చేసామయ్యా, నువ్వు అర్థం చేసుకోవయ్యా, తెలుగులోనే చెప్తున్నాము, అర్థమయ్యేటట్టు చెప్తున్నాము అని నేను పదిసార్లు చెప్తుంటే కూడా అతనికి బుర్రకెక్కకుండా ఊరకనే పదే పదే అక్కడ మేమేదో తెలుగుదేశం వాళ్ళు చేశారు, తెలుగుదేశం వాళ్ళు చేశారని చెప్పేసి మాయ మాటలు జనాలకు చెప్పటం అది మంచి పద్ధతి కాదు. ఇంకొకసారి కూడా అలా కూడా చెప్పావంటే నీ విజ్ఞతకు వదిలేస్తున్నామని కూడా చెప్తున్నా. ప్రజలు అర్థం చేసుకోండి, మీ ద్వారా ప్రజలకు కూడా మేము తెలియపరిచేది అదే. అప్పుడు ఏం జరిగింది, ఇతను ఏం మాయ మాట్లాడుతున్నాడు అనేది కూడా మీరు గుర్తు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీకు సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. రెండో విషయం వచ్చేసి దీంట్లో కూడా మాట్లాడుతున్నాడు, మేము మళ్ళా కూడా నేను తీసుకొచ్చాను ఇన్ని కోట్లు, ఇంతమందికి నేను పట్టాలు ఇస్తూ ఉంటే దీని మీద కూడా మళ్ళీ ఆపటానికని కుట్ర పడినారు, దీని మీద కూడా మళ్ళీ కేసు వేసారు అంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నాను, ఎవరు వేశారు కేసు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎవరైనా వేశారా? వేస్తే నువ్వు పేరు చెప్పు. తెలుగుదేశం వాళ్ళు ఎక్కడన్నా కేసు వేసి మేము ఆపటాలనుకుంటే నువ్వు చేసే తప్పుడు పనులకు ఆపాలంటే రెండు నిమిషాలని చెప్పి మేము ఫస్ట్లోనే చెప్పాము. కానీ మేము కూడా పేదల కోసం, పేదలకి ఏదో విధంగా ఉపయోగపడుతుందని చెప్పేసి డబ్బులు వచ్చినాయి అని చెప్పిన తర్వాత మేము సైలెంట్ అయ్యని చెప్తే నువ్వు చేసే పనులన్నిటి కూడా ఖచ్చితంగా ఒకే ఒక రోజులో వస్తుంది దాని మీద స్టే. కానీ మేము వెళ్ళలేదు.
మీ పార్టీ వాళ్ళు వెళ్ళారు, మీ పార్టీ వాళ్ళు ప్రెస్లో చెప్పారు, దాన్ని మాకు కలిపేసేసి ఏదో అదే ఉండే తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు చెప్పి ఎట్లా అంటావు? నీకు ఆ మాత్రం బుర్ర లేదా, లేకపోతే ఆలోచన లేదా నీకు? అసలు వయసు ఏమో పెద్దదైపోయింది, నీకు అదే అర్థం కావట్లా, నీకేందో ప్రెస్టేషన్ మాకు అర్థం కావట్లా, పదే పదే ఏదో చెప్పేది ఊగిపోయేది, ఆ పద్ధతులు ఏంటో మాకు అర్థం కావట్లేదు. వేసినోడు ఎవడో నీకు తెలుసు, ప్రెస్లో మాట్లాడాడు అతను, ఎందుకు వేసారు అని ప్రెస్ వాళ్ళు అడిగితే ప్రెస్ వాళ్ళకి చెప్పాడు. అతను ఏ పార్టీలో ఉన్నాడు ఇప్పుడు? తెలుగుదేశానికి ఎందుకు బురద చల్లుతున్నావు? ఇప్పుడు కూడా చెప్తున్నాం, దాని మీద మేము కేసు కోర్టుకి వెళ్ళలేదు, కోర్టుకి వెళ్ళేట వెళ్ళేటట్టుంటే ఒకరోజే, అది కూడా నువ్వు తెలుసుకోవాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. దాంతోపాటు ఏం చెప్పాడు నిన్న, రెండు ఛాలెంజ్లు ఇసిరాడు. నీకు సంబంధించిన ఐఏఎస్లో లేకపోతే నీకు తెలిసిన వాళ్ళు ఎవరున్నా సరే నువ్వు తీసుకొని వచ్చుకో, ఇతనంట సింగిల్గా వస్తాడంట, అతనే హీరో మాదిరి ఆయన సింగిల్గా వస్తాడంట, మేమందరినీ తీసుకొని రావాలంట. దగ్గర దగ్గర ఇన్ని ఉన్నాయి వాళ్ళు చేసిన పనులు. ఇవాళ అక్కడ ఉండేది ల్యాండ్ రేటు పన్నెండు లక్షలు. సరే, రైతులకి పబ్లిక్ పర్పస్ కోసం ఇస్తున్నారు కాబట్టి, వాళ్ళ పొలం చేసుకునే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి సరే ముప్పై ఐదు లక్షలు ఇచ్చావు. ముప్పై ఐదు లక్షలు ఇస్తే లేఅవుట్ వేయటానికి డెబ్బై పర్సెంట్ దాంట్లో మనకు తీసుకుంటాం, మిగతాదంతా వేస్టేజ్లో పోతుంది. డెబ్బై పర్సెంట్ ముప్పై ఐదు లక్షలు వేసుకుంటే కూడా సెంటు భూమి యాభై వేలు, ఆడకొచ్చే లోపల డెవలప్మెంట్కి వచ్చే పదివేలు, అంటే ఆ ప్లాట్ వాల్యూ అరవై వేలు యాజ్ అండ్ టుడే. ఒకవేళ పడితే వీళ్ళు ఇచ్చిన కా మార్కెట్ వాల్యూ కూడా వేసుకుంటే కూడా దాన్ని మళ్ళీ మాయ చేస్తూ ఉన్నాడు. దానికి ఏం చెప్తున్నాడు, ఆల్రెడీ కలెక్టర్ గారే మన సీఎం ప్రోగ్రాంలో ఆయనే చెప్పాడు దీని వాల్యూ లక్ష పన్నెండు వేలు అని చెప్పి. ఆ తర్వాత మన కార్డు వాల్యూ ప్రకారంగా మూడు లక్షల రెండు వేల యాభై రూపాయలు దానికి గవర్నమెంట్ ఫిక్స్ చేసిన కా కార్డు వాల్యూ ఇంత ఉందని చెప్పేసి అది చూపించారు. ఈయనేమో పది లక్షలు అంటాడు, మాయ చేస్తాడు, పది లక్షలు వస్తుంది, ఇరవై లక్షలు వస్తుంది, బిల్డింగ్ ఇక్కడ లేస్తుంది, ఆ పక్కనే తాజ్మహల్ కడుతున్నారు, దానివల్ల మీకు అంతా పెరిగిపోద్ది, రకరకాల మాయ చెప్పి ప్రజల్ని మభ్యపెట్టే పరిస్థితిలో అది చెప్తా ఉన్నాడు. దాన్ని కూడా మేము కంక్లూడ్ చేస్తున్నాం. దాని వాల్యూ ఉండేది అక్కడ ఉండేది అరవై వేలు, అది కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రజలు కూడా. అంటే ఎంత ఉండేది అనేది కాదు, మనకు ఒక ప్రభుత్వం మనకి ఇస్తుంది కాబట్టి దానివల్ల రేపైనా నాలుగో రోజైనా కూడా అది ఏదైనా కట్టుకుంటే మీకు ఉపయోగాలు ఉంటాయి కాబట్టి అది మంచిదే. కానీ ఈయన ఇల్లు కడతాను, నేను ఇల్లు కూడా కట్టిస్తాము, లేకపోతే మీరు కట్టుకుంటే వాళ్ళు బ్యాంకు లోన్లు తీసుకోవాలి. ఈరోజు టిడ్కో హౌసెస్లో వాళ్ళకు వాళ్ళుగా పన్నెండున్నర వెయ్యి ఇరవై ఐదు వేలు వాళ్ళు కట్టి మిగతాది ప్రభుత్వం కడతా ఉంటే దాన్ని కూడా వాళ్ళని పీక తిని వాలంటీర్లను పంపించేసి వాళ్ళని పీక తిని వాళ్ళందరి చేత లోన్లు తీసుకొని ఈరోజు ఒక్కొక్కడికి పన్నెండు వందలు పదిహేను వందలు లోన్లు కడుతున్నారు. ఆ డబ్బు ఏం చేసావు, నువ్వేం చేస్తున్నావు? వాళ్ళ చేత లోన్లు కట్టించుకున్నాడు, ఒక ఇటుకరాయి పెట్టావా?
రాష్ట్రంలో ఎంత వచ్చిందో తీసే, మన దగ్గర వచ్చిన దాంట్లో ఎంతమంది దగ్గర ఇవాళ లోన్లు కడుతున్నారో ఆ డబ్బులన్నీ కూడా తీసుకొచ్చి మీ టిడ్కోలో పడ్డాయి కదా, దాంట్లో కనీసం గేట్ అన్నా పెట్టారా? ఆ డబ్బు తీసుకెళ్ళి మీరు దేనికి వాడుకున్నారు? మీ సైకో ముఖ్యమంత్రి దేనికి వాడారు? నువ్వేం నిద్రపోతున్నారా? వాళ్ళు మళ్ళీ నెలకు వచ్చే లోపల పన్నెండు పన్నెండు వందలు పదమూడు వందలు వాళ్ళు అదే పన్నెండు వేలే అప్పు తీసుకొచ్చి కట్టుకున్నారు. ఇప్పటికే లేట్ అయిపోయింది. దాన్ని మళ్ళీ మీరు డబ్బులు తీసుకున్న తర్వాత వాళ్ళు ఆ ఇంట్రెస్ట్, బ్యాంక్ ఇంట్రెస్ట్కి అది కూడా కడుతున్నారు. ఆ రూపాయి కట్టలా. అదే ఉంటే మా దగ్గర అందరి దగ్గర మేము కట్టించుకున్నాం, కట్టించుకుంటే దాన్ని కూడా నేను వెనక్కి ఇస్తా ఉన్నాం అని చెప్పి మాట్లాడతాడు. ఆ రోజు మేము కూడా చెప్పాం, పదహారు వేల ఇల్లు శాంక్షన్ చేయించాం, ఎవరెవరు ఉన్నారో ఎవరెవరు కావాలో కా ఇవ్వమంటే ఎవరెవరు వాలంటీర్గా వచ్చేసి ఐదు వందల రూపాయలు వాళ్ళు కట్టారు, అది టిడ్కోకి కట్టారు. ఆ తర్వాత మీ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత రాష్ట్రం అంతా ఇన్ని లక్షల ఇల్లు, నాలుగు లక్షల పైన ఇల్లు కట్టుంటే దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ అయితే దాన్ని కొంత అమౌంట్ పెట్టేసి దాన్ని కరెక్ట్ చేసేసి ఉంటే ఈరోజు ఎంతో కొన్ని నాలుగు నాలుగైదు లక్షల మంది సొంత ఇంట్లో ఉండేవాళ్ళు. దాన్ని వదిలేసి దాన్ని భూత్ బంగ్లాల మాదిరి దాన్ని అట్లా పడేసి మళ్ళీ మీరు ఈ పిచ్చి పనులు చేస్తా ఈ రెండు వందల కోట్లు పెట్టేదానికన్నా దానికి పెట్టేది ఓ ముప్పై నలభై కోట్లు పెట్టుంటే దాన్ని కొంతమంది ఆరు వేల మంది పదహారు వేల మంది అయ్యేవాళ్ళు. దాన్ని చేయలా అంటే వాళ్ళు చేసింది మనం చేయకూడదు. వాళ్ళు అన్నా క్యాంటీన్ పెట్టారు, మనం పగలగొట్టాలి. వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఏం చేస్తే దానికి రివర్స్ చేయాలని చెప్పి ఎక్కడా లేని ఈ సైకో ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత ఈ సిస్టమ్ తీసుకొచ్చారు. ఎవరైనా కూడా ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, విధానాలు మారవు. ఆ విధానాలు దాన్నే కంటిన్యూ చేస్తారు, దాంట్లో బాగుండేవి విధానాలు కంటిన్యూ చేసుకుంటూ పోతారు. మన దగ్గరికి వచ్చే లోపలికే ఇట్లా చేష్టాలు చేయటం జరిగినాయి. ఇంకొకటి కూడా అన్నాడు ఆయన, ఏదైతే నిన్న మనకు వచ్చే లోపలికి మీరు ఏదైనా ఒక్కటన్నా ప్రూవ్ చేయని చెప్పేసి మేము ఒకటే చెప్తున్నాం. ఈరోజు టిడ్కో హౌసెస్లో దగ్గర దగ్గర కొన్ని వేలు టిడ్కో హౌసెస్లో ఆల్రెడీ అలాట్ అయిపోయినాయి. వాళ్ళకి మళ్ళా ఇక్కడ ప్లాట్లు ఇచ్చేసి వాళ్ళకందరూ కూడా తంబేపించారు. దాంతోపాటు ఎలక్ట్రిసిటీ సొంత ఇల్లుండి సొంత ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టేవాళ్ళు కూడా వాళ్ళకు కూడా ప్లాట్ అలాట్ చేశారు. మనం ఇస్తుంది ఒక సెంట్ ఎవరికి ఇస్తున్నాము? నిరుపేద వాళ్ళకి, ఇల్లు లేదు ఏమీ లేకుండా ఉండే వాళ్ళకి, వాళ్ళకి చూసి వాళ్ళకి ఇవ్వాలి. అంతేగాని ఇల్లుండి ఆయన పేరు మీద ఎలక్ట్రిసిటీ బిల్లు కడతా వాళ్ళకి మళ్ళీ పట్టాలు ఎట్లా ఇస్తాం? అట్లా ఇవి కూడా చాలా ఉన్నాయి. మేము ఊరికి శాంపిల్ చూస్తేనే ఇన్ని తేలినాయి. ఇంకోటి కూడా వచ్చేసి ఒకటిసారి మనం చేస్తే నిన్న ముఖ్యమంత్రి కూడా ఆయన మీటింగ్లో ఏం చెప్పాడు ముఖ్యమంత్రి, మనకి ఇరవై నాలుగు ఇరవై నాలుగు నెలల లోపల ఇల్లు కట్టుకోవాలి. సో దీంట్లో ఏమో రికార్డులో రాసిందేమో వాళ్ళు ఇచ్చిన దీంట్లో పట్టాలలో వచ్చేసి
పట్టాలు రెండు సంవత్సరాల లోపల.
దీంట్లో ఎక్కడ రాశారు,
పట్టాలు బాండ్ పేపర్.
ఆయనేమో ముఖ్యమంత్రి ఏమో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో ఒంగోలులో రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత మీ ఇష్టం, మీరు అమ్ముకుంటారో ఏం చేసుకుంటారో మీ ఇష్టం అని చెప్పేసి ఆయన ముఖ్యమంత్రి మాట్లాడేసి మీకు అట్లా చేస్తున్నాను, మీ వాల్యూ పది లక్షలు చేస్తున్నాం, పదిహేను లక్షలు చేస్తున్నాం అని చెప్పి ఆయన మాయ మాటలు చెప్పి వెళ్ళాడు. కానీ వీళ్ళకి ఇచ్చిన రికార్డ్స్లో ఇరవై నాలుగు నెలల లోపల ఇల్లు కట్టుకోవాలి నామ్స్ ప్రకారం. అదేవిధంగా పది పది సంవత్సరాల దాకా ఇది డీకేనే ఉంటుంది, మీరు అమ్మటానికి లేదు. పది సంవత్సరాల తర్వాత మీరు అమ్ముకోవాలంటే అమ్ముకోవచ్చు అని చెప్పి దీంట్లో నామ్స్లో వీళ్ళు పెట్టారు. దీన్ని కూడా మనము ఒకసారి మనం ఇది కూడా చూసుకోవచ్చు. దీంట్లో ఇంకోటి కూడా ఉంది, ఈ రెండు ఇచ్చారు.
అన్న కొంచెం దూరం.
ఇది కూడా కొంతమందిని గుర్తుపెట్టుకోవాలి. ఇవి కూడా కొంతమందికి ఏం చేస్తున్నారు, తంబేపిస్తున్నారు, అఫీషియల్గా చేయట్లా.
షెడ్యూల్
ఇదేమో కొంతమందికి, కొంతమందికి ఏమో తహసీల్దార్ చేత సంతకం పెట్టిస్తున్నారు, కొంతమందికి ఏమో డిజిటల్ సైన్ పెట్టిస్తున్నారు. డిజిటల్ సైన్ ఏమో ఇది కరెక్ట్గా ఉన్నట్టు అర్థం వాళ్ళ లెక్కలో, ఇదేమో మాయ చేసి పేద ప్రజలు ఏమనుకుంటారు, తంబు కానీ ఏం లేవు, కానీ తహసీల్దార్ సంతకం పెట్టారు, ఇది పెట్టుకోండి అమ్మా మీకు అయిపోయింది.
దీని మీద తంబు తంబులు కూడా లేవు. తంబులు కూడా లేవు.
ఒక ప్లాట్ నెంబర్ కూడా పెట్టారు, ప్లాట్ నెంబర్ నూట ముప్పై తొమ్మిది అని, లేకపోతే వెస్ట్ ఇది, సౌత్ ఇది, పడమటి ఇది అని చెప్పి షెడ్యూల్ ఇచ్చారు. ప్లాట్ నెంబర్ నూట ఇరవై ఒకటి, తూర్పు వచ్చేపు నూట ముప్పై తొమ్మిది. ఇవన్నీ ఎవరిని మాయ చేయటానికి అంటే పేదవాళ్ళకి వాళ్ళకి తెలియదు కాబట్టి కాగితం చూడగానే మాకు ఇచ్చారని చెప్పడానికే కదా. కొన్ని డిజిటల్ సైన్ ఎందుకు చేస్తున్నావు, కొంచెం అట్లా కొన్ని ఎందుకు ఇస్తున్నావు, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నారు, ఎందుకు మాయ చేస్తున్నారు? అందరికీ ఒకే పద్ధతిలో ఉండాలిగా. డిజిటల్ సైన్ ఉండాలి, డిజిటల్ సైన్గా వాళ్ళకి ఎలిజిబిలిటీస్ ఉండాలి, ఎలిజిబిలిటీ ఉండాలి ఇట్లా ఇవ్వాలిగా. వీళ్ళకి ఎలిజిబిలిటీ లేదా, లేకపోతే ఏ కారణం చేత మీరు షెడ్యూల్ కూడా ఇచ్చి మీరు ఏకంగా వాళ్ళని మాయ చేస్తున్నారు. వాళ్ళంతా నిజంగానే వచ్చింది అనుకుంటారుగా వాళ్ళు.
సచివాలయంలో తంపేసేటప్పుడు కండిషన్స్లో కోర్టు జడ్జిమెంట్ లోబడి అని అని కూడా ఉంది.
కోర్టుది అది పాతది
అది పాతది చూసాను చట్టము అది కొత్త.
కాబట్టి ఇట్లా కూడా మోసం చేస్తూ ఉన్నాడు. నేను అందుకే ఇప్పటికీ చెప్తున్నాం మేము, ఆ పట్టాల్లో చాలా తప్పులున్నాయి. నువ్వు ఒక పట్టా ఏదో చూపించమంటున్నావు, చాలా చూపిస్తాం. నువ్వు రమ్మంటున్నావు కదా, సింగిల్గా వస్తానంటున్నావు కదా, నన్ను రమ్మంటే నేను వస్తాను, మీరు వస్తానా రండి.
మా ఇంటికి వస్తానన్నా రండి, మంచి టిఫిన్ పెడతాం. మీ ఇంటికి మా ఇంటికాడ టిఫిన్ పెడతాం రమ్మని చెప్పు, నేను కూడా వస్తా, ఇంటికే వద్దాం. మీడియా వాళ్ళందరూ ఉండారు. ఏమేమి ఉన్నాయి, ఏమేమి పొరపాట్లు ఉన్నాయో కూడా మేము చూపిస్తాం. మాది ఒకటే ఉద్దేశం, పేద ప్రజలు అనే వాళ్ళకి న్యాయం జరగాలి. పేద ప్రజల్ని మాయ చేసే పద్ధతి మంచిది కాదు. వాళ్ళని మాయ చేసి కొంత కొందరికేమో చూడటానికేమో రెండు అట్లంతా ఒకటే అట్టలు చూడండి బాగా, సైకో జగన్ రెడ్డి ఇది పెట్టేదని అట్టలు రంగులు వేసుకోవటంలో వీళ్ళ తర్వాతే ప్రపంచంలో ఇట్లా రంగులు వేసుకునేదను ఇలాంటి అట్టలు అన్నీ సేమ్గా పెట్టడం, లోపల చూస్తేమో మ్యాటర్ల తేడా, అవన్నీ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ లేని వాళ్ళు కరెంటు బిల్లులు ఉండే వాళ్ళకి పట్టాలు ఇచ్చినవి కూడా చాలా ఉన్నాయి, వేలల్లో ఉన్నాయి. హౌస్ ట్యా హౌస్ ట్యాక్స్ కట్టే వాళ్ళకి కూడా ఉన్నాయి. కొంతమంది హౌస్ ట్యాక్స్ కట్టకుండా ఉన్నాయి, అంటే వేయలా వాళ్ళకి అసలు ఇంతవరకు పన్ను వేయలా, అలాంటి వాళ్ళకి కూడా ఇచ్చారు.
ఎంప్లాయీస్.
అలాంటి వాళ్ళకేమో ఇవి ఉన్నాయి. మళ్ళీ ఎంప్లాయీస్ ఉన్నారు కొంతమంది, విఆర్ఓ ఒక అతను ఉన్నాడు. ఒకటంటే నేను శాంపిల్గా చెప్తున్నా, విఆర్ఓ అంటే విఆర్ఓ వాళ్ళ భార్య పైన ఉంది ఒకటి పట్టా, ఎట్లా ఇస్తారు మీరు? ఏ రైట్స్ తోటి ఇస్తారు? కాబట్టి ఒకటి కాదు, నువ్వు ఊరకనే పదే పదే అబద్ధాలు ఆడి జనాలను అన్నా కూడా ఎవ్వరు కూడా దాని వినే పరిస్థితులు లేరు. నిన్న వేరే వాళ్ళు కూడా మన వాళ్ళు చెప్తున్నారు, ఒక డివిజన్లో సచివాలయంలో మన వాళ్ళు కొంతమంది కూర్చొని ఉన్నారంట. ఆడ మనిషి వచ్చేసి నిలబడితే తంబి ఇక్కడ ఏంటంటే తంబేసిందంట. రెండు నిమిషాలు ఉండమ్మా, దాన్ని స్కాన్ తీసి ప్రింట్ తీస్తాం మళ్ళీ వేయాలన్నారంట. ఆమె సరే అని మళ్ళీ ఉండి ఏమంటావు అయ్యా అనిందంట. మళ్ళీ వేసారంట. వేసిన తర్వాత గమ్ముకు పోతుందంట. ఇదేందమ్మా నువ్వు నవ్వట్లేదు, ఆనందం లేదా నీకు, ఒక సెంటు భూమి ఇస్తున్నాడు జగన్ రెడ్డి, ఆనందంగా లేకుండా అట్లా పోతున్నావు అని చెప్పేసి వాళ్ళని అడిగితే, ఈ అన్ని తెలకాయితాలు ఎప్పటి నుంచి చూడలేదు మేము, చాలాసార్లు చూసామయ్యా, వచ్చేది లేదు చచ్చేది లేదు. ఆ ఇంటికి వస్తే ఆ వాలంటీరు మా తలకాయ తింటున్నాడు, మీరు పోండి పోండి మీకు శాంక్షన్ అయిందని, ఆ తంబేదో వేసేస్తే ఏళ్ళ ముద్ర నా జోలికి రారని చెప్పేసి వచ్చేస్తున్నాం అనే పరిస్థితిలో ఈరోజు మహిళలు ఉన్నారని కూడా నేను గుర్తు చేసుకోవాలని చెప్తున్నా. నేను బయట వాతావరణం అది, మీ వాలంటీర్లు బలవంతంగా తీసుకొచ్చి చేస్తున్నారు కానీ మనస్సాక్షిగా ఎవరికి కూడా నమ్మకం లేదు, నువ్వు చేసే యాక్టివిటీ మీద నమ్మకం లేదు. నువ్వు మళ్ళీ పదే పదే వాళ్ళ కేసులు పెట్టారు, తెలుగుదేశం వాళ్ళు పెట్టారు, ఇవన్నీ కూడా మాట్లాడటం కూడా అది కరెక్ట్ కాదని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. విఆర్ఓ నెంబర్ కూడా ఉంది, విఆర్ఓ భార్యకి ఇచ్చిన పట్టా నెంబర్తో సహా.
అంటే మనకి వాళ్ళు వాళ్ళకి ఇచ్చారా ఇవ్వలేదనేది కాదు, నువ్వు మాటలు కాదు, మాటలు. మళ్ళీ ఇంకోటి ఏం చేశారు, ఇప్పటి వరకు ఇంకా ఆరు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లకి ఇంకా డబ్బులు ఇలా రైతులకి టెండర్లు పిలవకుండానే సదరం చేసావు, జ జగన్ వస్తున్నాడు జగన్ వస్తున్నాడు అని చెప్పి సదరం చేసిన వాళ్ళకి రైతులకు డబ్బులు ఇవ్వాలా. ఈరోజు ఆరు ఎకరాల ముప్పై ఎనిమిది సెంట్లు రైతులకి ఇవ్వకపోతే నిన్న వచ్చే రాళ్ళన్నీ తీసి ఇసిరి పారేసిపోయారు. నువ్వేమో ఇక్కడ పట్టాలు ఇస్తున్నావు, రేపు ఈ జనాలందరికీ సమాధానం ఎవరు చెప్తారు? రేపు ఇలా కాగితాలు తీసుకొని రెండు కాగితాలు తీసుకుంటారు, ఒకటేమో డిజిటల్స్ అయింది, ఒకటేమో ఎంఆర్ఓ సంతకం, ఇద్దరు పోతారు పొజిషన్లోకి. ఆ రాళ్ళు కూడా పీకేస్తే ఎవరు చెప్తారు సమాధానం? నువ్వు అప్పుడు దొరకవు. ఇప్పుడు ఈ నెల అయిపోతే నువ్వు మళ్ళీ నువ్వు ఫ్రీ కదా ఇంకా, అందుకే కదా ఒక్కసారి అవకాశం అని చెప్పి నువ్వు మళ్ళీ ఫ్రీ అవుతావు. నేను పట్టుకోవాలంటే ఎవరి వల్ల అవుద్ది, ఎవరి వల్ల కాదు. వాళ్ళ పాటి వాళ్ళు తన్నుకోవాలి. ఇంకా మా సైట్ ఏడది, మా సైట్ ఉందని ఆ రైతులు డబ్బులు లే డబ్బులే లేదని చెప్పి రైతుల పాటికి రైతులు పీకేసి రేపు అక్కడ పంట వేస్తారు. ఇచ్చిన వాళ్ళందరి పరిస్థితి ఏంటి? ఏదైనా కూడా ఇట్లాంటివన్నీ చేయాలన్నప్పుడు నీకు నిజంగా చిత్తశుద్ధి ఉండేటప్పుడు, పేద ప్రజలు అన్నట ఉండేది అంత అభిమానం ఉండేటప్పుడు, ఇంత బట్టలు చీరలు పెట్టే అంత ప్రేమానురాగాలు ఉండేటప్పుడు నువ్వు ముందు ఆరు నెలల ముందు, సంవత్సరం ముందు ఇలాంటివి చేయాలి. రెండు వందల యాభై కోట్లు తగలబెడుతున్నాం మనం. రెండు వందల యాభై కోట్లు పెట్టేటప్పుడు ఏ విధంగా చేయాలి? ఇవన్నీ ప్రజల డబ్బులే. జగన్ గారి జోబులో నుంచి ఇట్లా, లేకపోతే నీ జోబులో నుంచి ఇవ్వట్లా. ఇవన్నీ ప్రజల డబ్బులే. ప్రజల డబ్బులు ప్రజలకు ఇచ్చేటప్పుడైనా కూడా మినిమం దానికి తగ్గట్టుగా ప్రికాషన్స్ తీసుకోవాల్సిన అవసరం లేదా అని అడుగుతున్నా నేను. సంవత్సరం ముందు ఈ పనులు చేసేసి ఉంటే నీట్గా వాళ్ళ పొజిషన్లు చూపించి అర్బన్ హౌసింగ్లో వాళ్ళకి లోన్ శాంక్షన్ చేయించి ఉంటే కట్టేవాళ్ళు కడతారు. రోడ్డు డెవలప్ చేసి ఉంటే కొంతన్నా కూడా వాళ్ళకి ఏదో నాది ఒక లక్ష రూపాయలు యాభై వేలు నా ఆస్తి అనేది ఒకటి ఉండేది అన్నదన్నా ఆ పేదవాళ్ళకి ఆనందం ఉండేది. ఎలక్షన్ ముందు తీసుకొచ్చి ఒక్కొక్కరికి నాలుగు నాలుగు ఐదు ఐదు ఇచ్చేసి వాళ్ళు రేపు పొజిషన్లోకి వెళ్ళే లోపలికి ఇది నాది అని చెప్పి వాళ్ళది అని చెప్పి ఆ తహసీల్దారు ఉండడు, ఈ అధికారులు ఎవడు కనపడ్డు, ఇవన్నీ జరిగే పరిస్థితులు ముందుంటాయి. అందుకని ఊరకనే పదే పదే తెలుగుదేశం వాళ్ళ కేసు, తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అనొద్దు. నువ్వు చేసే పని చిత్తశుద్ధితోటి ఎక్కడ ల్యాబ్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా చూసుకో. మేము ఊరక శాంపిల్ టెస్ట్ చేస్తే అవి ఉన్నాయి, ఇంకా లోతుగా వెళ్తాం, మేము కూడా లోతుగా వెళ్తాం. లోతుగా ఎవరెవరికి లబ్ధిదారు లేకుండా చేశారో అవి కూడా మేము చూస్తాం, పేర్లతో సహా ఇస్తాం, వాళ్ళ ఆధార్ ఎవిడెన్స్తో సహా ఇస్తాం, కరెంటు బిల్లుతో సహా ఇస్తాం. మేము ఊరికే ఉండం మేము కూడా. కాబట్టి ఇవన్నీ బయట ఉండే వాతావరణం ఊరకనే డైలాగులు కొట్టి, సినిమా డైలాగులు కొట్టి ఒక్కడనే వస్తాము, మీ ఐఏఎస్లు తెచ్చుకోండి, ఎవరు తెచ్చుకోబడలే. ఏదో మేము ఇంత చదువుకున్నాం, మాకు అంత తెలిసిన మా నాలెడ్జ్ మాకుంది.
దీని గురించి ఏదైనా మాట్లాడాలనుకుంటే కూడా మీరు రమ్మంటే వస్తాం. మేము కూడా మా జనసేన మేము మేమందరం వస్తాం, మీరు కూడా రండి. లేదా మీ ఇంటికి రమ్మన్నా వస్తాం, కూర్చుంటాం. మాకేం మొహమాటం లేదు, మాకేం ఇబ్బంది ఏం లేదు. నువ్వు టిఫిన్ పెట్టకపోయినా కాఫీ అన్నా ఇస్తావు కదా, కాఫీతో కాఫీ తాగుతా మాట్లాడుకుందాం. ఓకే, ఏమి అన్నట్టు ఉంటే మన రియాజ్ మాట్లాడతాను. నమస్కారం. ఇంకా ఏమన్నా ఉన్నాయా?
ఆత్మీయ సమావేశం.
రేపు మనకి పక్కన పిఏజీ కళ్యాణ మండపంలో తెలుగుదేశం జనసేన ఆత్మీయ సమావేశం ఉంది. అందరూ కూడా అన్ని డివిజన్స్లో కానీ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కూర్చొని కోఆర్డినేషన్ మీద రేపు ఎన్నికల్లో ప్రచారానికి అన్నిటికీ కూడా ఉండే విధంగా దాన్ని పెట్టాం.
టైం టైం పదకొండు టైం టైం చెప్పాలి.
పొద్దున్నే పదకొండు గంటలకి ఆ సమావేశం ఉంటుంది. అది కూడా మీ ద్వారా ప్రజలకు తెలియపరుస్తూ ఉన్నాం. అల్టిమేట్గా మాది ఒకటే ఉద్దేశం, ఇటు తెలుగుదేశం జనసేన అది ఏదైనా కూడా పేద ప్రజలు అన్యాయం అవ్వకూడదు. పేద ప్రజలు ఈ డబ్బంతా కూడా ప్రజలదే కాబట్టి ప్రజలకి, పేద ప్రజలకి అందాలనేదే మా ఇంట్రెస్ట్. అంతేగాని వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళెవరో ఉద్యోగస్తులో లేకపోతే విఆర్ఓలో ఆర్పీలో వాళ్ళకి సర్వీస్ చేసిన వాళ్ళకో వాళ్ళ పేర్లు కాకుండా వాళ్ళ భార్య పేర్ల మీదకో ఇట్లా అంతా చేస్తే మేము నిలదీస్తాం, మేము ఇదే విధంగా వెళ్తాం.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.